హాయ్ అవాస్, చాలామంది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఎంబ్రాయిడింగ్ నీడిల్స్ అయితే Meeshoలో ఆర్డర్ ఇచ్చుకున్నారు కదండి. అలాగనే నేను కూడా కొన్ని కొన్ని వీడియోస్ చూసిన తర్వాత మాత్రమే Meeshoలో అయితే నేను అవి ప్రోడక్ట్ అనేది నేను తీసుకోవడం జరిగింది. పక్కన కిప్పింగ్ యాడ్ చేశాను కదా, చూడండి మీకు చూపిస్తాను. మీషో నుండి అయితే మాత్రం నేను ఆర్డర్ చేశానండి. అది నేనైతే ఫ్రేమ్ ఉన్నది కదండి, మనం ఎంబ్రాయిడింగ్ చేయడానికి కావలసినవన్నీ నేనైతే మార్కింగ్ పెన్సిల్ ఇంకా చూసారు కదా, వైట్ కలర్ క్లాత్ మీద అయితే ట్రై చేస్తున్నానండి. అది పక్కనండి నాకైతే అస్సలు అంటే అసలు రాలేదు. వీళ్ళు ఎలా అసలు కుడుతున్నారు అనేసి చాలా డౌట్లతో ఇది ఎలా వస్తుందా అనేసి అయితే నాకు చాలా డౌట్లు ఉండి డబ్బులు పోతే పోయింది అనేసి Meeshoలో అయితే ఇదైతే తీసుకోవడం జరిగింది. తీసుకోవడం జరిగిన తర్వాత అస్సలు నేను అసలు నాకు ఎక్స్పెక్టేషన్ చేయలేదు, అసలు నేను అనుకోలేదన్నమాట ఎంత దరిద్రంగా ఎంబ్రాయిడింగ్ చేసుకోవచ్చా అనేసి. వీళ్ళైతే తెగ వైరల్ చేసేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో అయితే యూట్యూబ్లో కూడా. ఇప్పుడు ఇదైతే చూసారు కదా, నేను ఆల్రెడీ మార్కింగ్ చేశాను. నాకైతే ఈ విధంగా అయితే వచ్చాయి కదా. ఇవైతే ఎలా చేస్తున్నారు ఏంటి అనేసి ట్రై చేసాము, అయినా సరే రాలేదు. మేము అసలు ఎంత ట్రై చేసినా రాలేదు. ఈ క్లాతే కాదు వేరే క్లాత్ మీద కూడా ట్రై చేసాం కానీ అస్సలు రానే రాలేదండి. చూస్తున్నారు కదా, మాకైతే ఇదిగోండి Meeshoలో అయితే నేను తీసుకున్నాను. అబద్ధం అయితే ఆడట్లేదండి నేను. ఇంకా మా చెల్లి అయితే చిరాకు వచ్చి ఆ క్లాత్ మానేసి వేరే క్లాత్ తీసుకొని ట్రై చేస్తుంది అనమాట. అక్కడ కూడా రావట్లేదు, కన్నాలు పడిపోతుంది. కానీ చూసారు కదా ఎన్ని కన్నాలు అయితే వచ్చేసింది, కానీ అస్సలు అంటే రాలేనా రాలేదు వర్క్ చేద్దామంటే. చూడండి మళ్ళీ ఇంకా దీని మీద అయితే కూడా ట్రై చేసింది మా చెల్లి, అయినా రాలేదు. అసలు అందులోకి దారం ఎలా ఎక్కించాలి ఏంటి అనేది మళ్ళీ కిప్పింగ్ యాడ్ చేస్తాను, అక్కడైతే మీరు చూడొచ్చు నేను ఎలా ట్రై చేశాను అనేది. చూస్తున్నారు కదా, క్లాత్ అయితే మొత్తం కన్నాలు పడిపోయింది కానీ అస్సలు అంటే అసలు రాలేదు. ఇంకా లాభం లేదని మా తమ్ముడు కూడా ట్రై చేద్దామని మా తమ్ముడికి కూడా ట్రై చేస్తే అది కూడా రాలేదనమాట. ఇంకా మేము ఎలా అయితే ఓపెన్ చేసి మేమైతే చూడండి పూల దారం తీసుకున్నాము, ఇంకా సన్నంగా ఉన్న దారం కూడా తీసుకున్నాము. అస్సలు అంటే అస్సలు రాలేదు. మీరు కూడా నేను చేసిన తప్పు అయితే అస్సలు చెయ్యొద్దండి, ప్లీజ్ అండి. దయచేసి మీరు పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోండి, డబ్బులు మాత్రం వేస్ట్ చెయ్యొద్దు. నిజంగా అండి చెప్తున్నాను, నిజంగా నాకైతే బాధ అనిపించింది అసలు ఇది ఎందుకు వేస్ట్గా కొన్నాను అనేసి. దీని బదులు మన టైలరింగ్ సంబంధించింది ఏదైనా కొనుక్కుంటే అది బాగా యూజ్ అవును కదా అనిపించింది నాకు. ఫస్ట్ టైం అండి నాకు Meeshoలో ఇలా రావడం, అంటే వచ్చింది కానీ బాగా ప్రోడక్ట్ అది బాగుంది. కాకపోతే వీళ్ళందరూ వైరల్ చేస్తున్నారు కదా ఏంటి అనేసి నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఇది ఎంబ్రాయిడింగ్కి అయితే నాకైతే రాలేదు. అది ఎలా చేస్తారా ఏంటి అనేసి చాలా డౌట్ ఉంది. ఇంకా ఎన్ని యూట్యూబ్లో ఛానల్స్ చాలామంది ఉంటారు కదా, అన్నీ చూసి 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 ఇంకా ఇసుకొచ్చేసి ఏదైతే అదే అవుతుంది కదా అనేసి కన్నాలన్నీ పెట్టేసాం. కానీ క్లాత్కి అదైతే రాలేదు. ఇంకా సూది అయితే మా సిస్టర్ ఎక్కిస్తున్నారు చూడండి. ఇంకా అవన్నీ ఓపెన్ చేసి చిన్నది ఇంకా అడ్జస్ట్మెంట్ సూదులు ఉంటాయి కదా, చిన్నది పెద్దది ఇంకొకటి మొత్తం 3 రకాలు ఇచ్చారనమాట. ఇంకా సూది ఎక్కించిన తర్వాత అయితే ట్రై చేసాము. ఆ విధంగా అయితే వచ్చిందండి మాకైతే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మా చెల్లిగారు అయితే పెట్టారు చూడండి. ఇంకా వీడియో అయితే నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తీసుకున్నప్పుడైతే మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని ప్రోడక్ట్లు కొనుక్కోండి, ఓకేనా.